Anantapur GR Gardens మైదానంలో నిర్వాహకులు నూట నలభై స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. బాణాసంచాలు కొనటానికి జిల్లా చుట్టుపక్కల ప్రాంత ప్రజలంతా తండోపతండాలుగా వస్తున్నారు. స్టాళ్లు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకుంటూ టపాసులు విక్రయిస్తున్నారు. ఈ స్టాల్లో ఏర్పాట్లకు కావాల్సిన అన్ని అనుమతులు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తీసుకుని బాణాసంచాలు దుకాణాలు ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా అనంతపురం ప్రతినిధి నరేష్ అందిస్తారు.
సందర్భంగా అనంతపురం జిల్లాలో GR Gardens ప్రాంగణంలో దాదాపుగా నూట నలభై స్టాళ్ళు ఏర్పాటు చేసి ఇక్కడ క్రాకర్స్ బాణసంచాలు అమ్ముతున్నారు. అదేవిధంగా బాణసంచాలు అమ్మే స్టాళ్ళలో ఉండే ప్రతి ఒక్కరు కూడా కనీసం సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ వాడుతూ ఎంతో జా తగు జాగ్రత్తలన్నీ తీసుకొని ఇక్కడ స్టాల్స్ నిర్వహిస్తున్నారు. ఇదంతా మొత్తం పోలీసుల ఆధ్వర్యంలో విత్ పర్మిషన్తో నడుస్తుంది. ఇక్కడ బాణసంచాలు కొనుగోలు చేయడానికి అనంతపురం జిల్లానే కాకుండా చుట్టుపక్కల ప్రాంత ప పల్లెలు, మండలాలు, నియోజకవర్గాలు అన్నీ కూడా ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చి బాణసంచాలు కొనుగోలు చేస్తున్నారు. ఈ బాణసంచాలు ఎంతో జాగ్రత్తలతో ఇక్కడ ఫస్ట్ క్వాలిటీ అంటే ఇంతకుముందు వాడినవి కానీ ఎటువంటి డ్యామేజ్ లేని బాణసంచాలు ఇక్కడ విక్రయిస్తున్నామని చెప్పి ప్రతి స్టాల్ సెల్లర్స్ కూడా మనకు తెలియజేస్తున్నారు.
స్టాల్స్ అన్ని ఏ ఏరియాలో పెట్టారు, ఎవరు ఆధ్వర్యంలో ఇవన్నీ నడుస్తాయి,
ఇదైతే సవేరా హాస్పిటల్ దగ్గర ఉందన్నమాట. సో మెయింటైన్ మెంబర్స్ అంతా తీసుకొని వాళ్ళే ప్రతిసారి ఇదే ఇంప్లిమెంట్ చేస్తారు.
ఎన్ని స్టాల్స్ ఉన్నాయి?
నియర్లీ వన్ థర్టీ ఏమో ఉన్నాయి, one twenty seven one thirty ఉన్నాయి.
ఇది ఈ స్టాల్స్ అన్ని కూడా డీలర్షిప్ లేకపోతే ఓన్గా పెట్టుకుని పెడతారా? మీరే
లేదు లేదు, ఒకరు డీలర్ ఉన్నారు. సో వాళ్ళు మాకు సప్లై చేస్తారు.
ఇప్పుడు మీరు క్రాకర్స్ సెల్లర్స్ గా మీరు ఏమేమి జాగ్రత్తలు చెప్తారండి కొనే వాళ్ళకి? ఎట్లా యూజ్ చేస్తే మేలు అంటే మనం చాలా చూస్తూ ఉంటాము, చేతులు కాల్చుకోవడం, కాళ్ళు చనిపోతారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది మీరు యాజ్ ఏ సెల్లర్గా
పెద్ద పెద్ద డీలర్లు వాళ్ళు వీళ్ళు అందరినీ దగ్గర నుంచి తీగ పట్టినప్పుడు ఏమైనా దెబ్బ తగిలితే జాగ్రత్త చేస్తారు.
బట్టల్లో చెప్పండి, టిప్స్ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
బట్టల్లో కూడా మనం కాటన్ బట్టలు వేసుకుంటే లైక్ అంటుకున్నా కూడా మేబీ వెంటనే స్కిన్కి టచ్ కాకుండా బర్నింగ్స్ ఎక్కువ కాకుండా ఉంటుంది. అండ్ ఇంకొకటి కొంచెం ఉలన్ క్లాత్స్ కానీ ఫుల్ క్లాత్స్ కానీ షూస్, చేతులకు కావాలంటే గ్లౌజెస్, ముక్కుకి మాస్క్. సో అలా చేసుకుంటే
సో ఇప్పుడు దీపావళి అంటే ఓన్లీ క్రాకర్స్, బాణసంచాలు కాల్చడమేనా? డివోషనల్ సజెషన్స్ ఏమైనా చెప్తారా?
ఆ డివోషనల్ పరంగా అయితే నేనేం చెప్పలేనండి. బట్ మీకు ఉన్నదాన్ని బట్టి మీరు చేసే వృత్తి మీ దైవం కాబట్టి. సో
దీపావళి అంటే మనం టెంపుల్స్కి వెళ్ళటం కానీ, దీపాలు దీపారాధన చేసుకోవడం, ఇష్ట దైవాన్ని పూజించుకోవడం కానీ ఇవన్నీ చేయాలి.
యా, వెళ్ళండి.
అంటే అవన్నీ చేసిన తర్వాత ఇది చేయాలా, అవసరం లేదా, ఇవే చేసుకోవాలి, ఎంజాయ్ చేయడమే ముఖ్యమా?
అది ఒక్కొక్కరి ఒక్కొక్కరి ప్రిఫరెన్స్ ఒక్కొక్కరండి. ఇప్పుడు మాకుంది, మాకు ఇదే దేవ దేవత. సో పొద్దున్న లేస్తేనే దీనికి పూజ చేస్తే మేము వ్యాపారం చేస్తాం. తర్వాత మీకు మీలాంటిది మీరు ఏం పని చేస్తున్నారో దానికి అదే మీ పని మీకే దైవం అలా ఉంటుంది.
ఈ క్రాకర్స్ అన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ మొత్తం సేల్ కాకుంటే మీరు ఏం చేస్తారు?
మేము ఇవన్నీ సేల్ కాకపోతే ఒకరు వస్తారు, ఒకరు తీసుకొని వచ్చి వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము న్యూ స్టాక్ తెచ్చుకుంటాం. మేము మాకు మినిమం ప్రైస్లో తీసేసుకుంటాం. సో నెక్స్ట్ ఇయర్ మేము న్యూ స్టాక్ కొనుక్కోవాల్సింది. వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు మళ్ళీ రీసైకిల్ చేయాలి మాకు ప్యాకింగ్ కావాల్సింది మాకు తెలియదు.
లేదంటే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర గోడౌన్ ఉంటుంది, అక్కడే స్టోర్ అవుతుంది.
అంటే ఇదంతా మొత్తం దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తారు? అంటే ఇది సేఫ్టీ అయితేనేమి, సేఫ్టీ మెజర్మెంట్స్ షాప్ పరంగా స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళకి సేఫ్టీ మెజర్మెంట్స్ ఎలాంటివి తీసుకుంటున్నారు?
కంపల్సరీ తీసుకుంటాం. వాటర్ క్యాన్స్ ఉంటాయి, తర్వాత ఇచ్చక్రం ఫ్యాన్ పెడతారు, తర్వాత ఏమన్నా బిల్డింగ్ డస్టింగ్ మిషన్ ఉంటుంది, తర్వాత ఫైర్ వచ్చినా కూడా ఆపేయడానికి. సో ఆర్డీఓ ఆఫీసర్ వాళ్ళు కానీ తర్వాత కలెక్టర్ సార్ కానీ వచ్చి పక్క వితౌట్ చెక్ చేస్తారు.
గ్యాస్ సిలిండర్స్
అస్సలు అస్సలు ముందరే పోలీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెక్ చేసి మరీ పంపిస్తూ ఉంటారు. ఏదైనా నీకు ఒక పెద్ద పార్సల్ తీసుకున్నప్పుడు లోప బయట నుంచి లోపలికి వస్తుంటే చెక్ చేసి మరీ పంపిస్తారు. అండ్ ఇంకొకటి ఇక్కడ చిన్న చిన్న పేల్చడానికి కానీ గన్లు కానీ రీల్స్ పెట్టలేదు అవానికి ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్ నో no. మేము షాపుల్లో చెప్తాం, మీ మా మీరు మాకు బేరం చేయకపోయినా పర్లేదు, మీరు మాత్రం చూపించండి అని చెప్తాం. సో మీరు ఒకవేళ చూపించాలనుకుంటే బయట చేసుకోండి అని చెప్తాం. ఇక్కడ మాత్రం no chance, hundred percent no.
Bro, ఎన్ని స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ అనంతపురం జిల్లాలో మొత్తం? ఈ ఈ కౌంటర్లో ఈ ప్లేస్లో మొత్తం ఎన్ని స్టాల్స్ ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అన్నీ మొత్తం టోటల్ వన్ ఫార్టీ అలాగ ఉంటాయి. వన్ ఫార్టీ అలాగ ఉంటాయి
ఎవరి ఆధ్వర్యంలో నడుస్తాయి ఈ స్టాల్స్ అన్ని మొత్తం?
ఇక్కడంతా. ఇక్కడ అవి మాకు
అంటే పోలీసులా లేకపోతే మేనేజ్మెంట్ ఎవరు రన్ చేస్తున్నారు?
మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ అంటే ఏం లేదు, మామూలు మేము అమౌంట్ పే చేసాం వాళ్ళకి, అలా నడుస్తుంది.
అంటే ఈ స్టాల్స్ విజిట్ చేస్తున్నారు కదా, అనంతపూర్లో ఉండే వాళ్ళు మాత్రమే వస్తున్నారా, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా?
అవును, చుట్టుపక్కల ప్రాంతాలు పల్లెల పల్లెల నుండి వస్తున్నారు.
బిజినెస్ ఎట్లుంది?
బిజినెస్ అయితే డెవలప్గానే ఉంది, కొంచెం పర్లేదు, యావరేజ్గానే ఉంది.
అంటే ఈ స్టాక్ మొత్తము ఇప్పుడు మీరు ఫ్రెష్గా తెప్పిస్తారా లేకపోతే లాస్ట్ ఇయర్ స్టాక్ కూడా ఇప్పుడు సేల్ చేసుకుంటా ఉంటారా?
లే ఫ్రెష్గానే సార్ తెప్పించి ఫ్రెష్గానే తెప్పించాం మేము స్టాకు.
ఇది మొత్తం సేల్ కాకపోతే స్టా స్టాక్ ఎట్లా చేస్తారు మళ్ళీ?
మళ్ళీ రిటర్న్ మళ్ళీ లాస్ట్ ఇయర్ అలా అమ్ముతాం.
అంటే మీరు డీలర్షిప్పా లేకపోతే ఓనా లేకపోతే ఏంటి
ఇది డీలర్షిప్, మేము ఇద్దరు ముగ్గురు మన పార్ట్నర్స్ మేము.
ఇది? ఏ ప్లేస్లో ఇక్కడ ఇది ఏ ఏ ఏరియా ఇది అంతా మొత్తం?
ఇదంతా ఇది హాస్పిటల్, అక్కడ సవీర్ హాస్పిటల్ దగ్గర ఇది ప్లేస్,
GR Gardens ఇది?
GR Gardens అదే.
అడ్రస్
తెలియదు.
కెమెరామెన్ డేవిడ్తో నరేష్, వైకే న్యూస్, అనంతపురం.